తెలుగులో ఆంధ్ర మహాభారతం రాయడానికి కారకులు రాజరాజ నరేంద్రుడు. ఆయన చేసే ఐదు పనులు రోజు ఆయన ఉదయం లేచినప్పటి నుండి రాత్రి నిద్రపోయేంత వరకు ఆయన ఐదు పనులు చేస్తూ ఉంటారు అని నన్నయ్య గారు వివరణ చేస్తున్నారు. ఇవి ఏనున్ సతతంబునాయడగరంబిష్టంబులయ్యుండు బాయవు భూదేవ కులాభితర్పణ మహీయ ప్రీతియున్ భారత శ్రవణాసక్తియు పార్వతీపతి పాదాబ్జ ధ్యాన పూజా మహోత్సవమున్ సంతత దానశీలతయు శశ్వత్సాధు సాంగత్యమున్. ఆయన రోజు వచ్చేసి భూలోకంలో దేవతల వంటి బ్రాహ్మణులు సేవిస్తూ ఉంటారు, మహాభారతం రోజు వింటూ ఉంటారు, శివపూజ రోజు చేస్తూ ఉంటారు, దాన ధర్మాలు చేస్తూ ఉంటారు, భగవత్ కథలు వింటూ ఉంటారు. స్వస్తి.